హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు వేడి వేడిగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు చాలా క్విక్గా అయిపోయి ఒక సింపుల్ స్నాక్ రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక్క మీడియం సైజ్ బంగాళదుంపని కట్ చేసుకుని బాయిల్ చేసుకున్నాం అనమాట. దాన్ని చీజ్ గ్రేటర్తో తురిమేసుకుందాము. అప్పుడే మనకి ఫైన్గా ఉండలు కానీ ఏమి లేకుండా మంచిగా వస్తుందన్నమాట తురుము అనేది. ఇలా తురిమేసుకున్న తర్వాత ఇలా తురిమేసుకుని ఇప్పుడు దీంట్లో వచ్చి రవ్వ ఉంటుంది కదా, మనం బొంబాయి రవ్వ అనమాట. అది హాఫ్ కప్ వేసుకుందాము. నీళ్ళు కానీ ఏం వేయకుండా దీంట్లో ఉండే చెమ్మే మనకి సరిపోతుంది రవ్వ నానటానికి. హాఫ్ కప్ రవ్వ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని పక్కన పెడదాము. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్నామంటే మనకి రవ్వ అనేది మంచిగా నానిపోతుంది అనమాట. ఈ చెమ్మకేను బంగాళదుంపలో మనకి చెమ్మ ఉంటుంది కదా, మాయిశ్చర్, దానికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు 2 బ్రెడ్ స్లైసులు తీసుకున్నాము. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు బ్రెడ్ని. నేనైతే అలానే వేసేసాను అనమాట. ముక్కలు చేసి వేసేసుకుని రవ్వతో పాటు మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనకి ఇవన్నీ వేయటం వల్ల పిండి అనేది ఇంకా గట్టిగా అయిపోయింది. 2 టేబుల్ స్పూన్లు కాచి ఆరబెట్టిన పాలు తీసుకున్నానండి నేను. మనకి ఇది బ్రెడ్ నానటానికి కరెక్ట్గా సరిపోతుంది. అలానే మనకి ఫ్రై అయిన తర్వాత చాలా టేస్టీగా వస్తుందన్నమాట. రుచి చాలా బాగుంటుంది. వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాము. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇవి కారంగా ఉన్నాయి మిరపకాయలు కనుక నేను 2 వేసాను. మీరు దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకున్నాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తురుము, తర్వాత కొంచెం కొత్తిమీర తరిగి వేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, ఇది పెప్పర్ పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను, అది కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక ఎగ్ వేసుకుందాము. ఎల్లో అండ్ వైట్ రెండు కలిపింది. ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం అనమాట. దీంట్లో 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. వేసి మంచిగా కలిపేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకుందాం. పైన ఆయిల్ వేసేసి మంచిగా కలుపుకుందాము. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట చాలాసేపటి వరకు కూడా. అంతేనండి, ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న పీసుల్లాగా తీసుకుని వడలాగా ఒత్తుకొని వేసుకోవటమే అనమాట. చేతులకి ఆయిల్ అప్లై చేసుకుని చూడండి, అంతేను. ఇంకా కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ వేడెక్కింది. తర్వాత సిమ్లో పెట్టుకుని ఇలా అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవటమేను. చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. మనకి బంగాళదుంప ఉడకపెట్టుకునే టైమే అంతేనండి, చాలా క్విక్గా అయిపోతుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుందనమాట. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్గా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. రెండు పక్కల తిప్పుకుంటా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకున్నామంటే, ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకో, అప్పుడే మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుందన్నమాట మనకి. చూడండి, టేస్టీ స్నాక్ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.